హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to A J K Collections. Today collection మనము సపరేట్గా ఉండబోతుందండి. ఎప్పుడు శారీస్తో వచ్చేస్తాం కదా, కానీ ఇప్పుడు సమ్మర్కి కాలేజ్ వాళ్ళు చక్కగా వేర్ చేయడానికి కాటన్ డ్రెస్ మెటీరియల్స్తో వచ్చేసామండి. ఎక్సలెంట్గా ఉండబోతున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. ఈ డ్రెస్ మెటీరియల్స్లో ఫస్ట్ మోడల్ అండి. ఈ మోడల్ వచ్చేటప్పటికి మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మీకు ఫోటోలో ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is dress మెటీరియల్ని స్టిచ్చింగ్ చేయించుకుంటే అలాగే ఉంటుందండి. ఇవన్నీ కూడా ఆఫర్లో వచ్చేసినాయి. ఈ డ్రెస్ మెటీరియల్స్ త్రీ సెట్గా తీసుకోవాలండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి బాటమ్ వస్తుంది. దుప్పటా కూడా సెపరేట్గా ఉంటుందండి. ఇది ఓపెన్ చేయడానికి కుదరడం లేదు, అందుకే నేను మీకు ఫోటోలో ఎలా ఉంటుందో అలాగే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇదిగోండి, మనకి చున్నీ అయితే ఇలా వస్తుంది. టాప్ బాటమ్ అండి. టాప్ వచ్చేటప్పటికి టూ మీటర్స్ ఉంటుంది, బాటమ్ వచ్చేటప్పటికి టూ పాయింట్ ఫైవ్ అండి. చున్నీ కూడా టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఎక్సలెంట్గా ఉండబోతున్నాయి కలెక్షన్స్ అయితే మాత్రం. ఇవి వచ్చేటప్పటికి three sets price fifteen ninety nine rupees అనండి. దీనిలో నెక్స్ట్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద మనకి ప్రింట్ ఇచ్చారు. ఈ ప్రింట్ కూడా చాలా బాగుందండి. చూడండి, ఫ్లవర్ డిజైన్తో ఇచ్చారు, బాందిని టైప్లో డిజైన్ ఇచ్చారండి. ఇదిగోండి, లుకింగ్ అయితే మాత్రం అద్రిపోయింది కదండి. ఫోటోలో ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలా ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి టాప్, బాటమ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. చున్నీ అండి, ఇదిగోండి ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుందండి. చూడండి, ఈ dress materials three dress materials వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి. వీటిలో ఏమైనా కావాలి అంటే మాత్రం స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి చూడండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ మీద మనకి కరువు లైన్స్, స్ట్రైట్ లైన్స్తో డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి టాప్ అండి. టాప్ వచ్చేటప్పటికి టూ మీటర్స్ ఉంటుంది, బాటమ్ టూ పాయింట్ ఫైవ్ అండి. ఇదిగోండి బాటమ్ అండి, క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉంది, బాందడి డిజైన్ అండి. ఇది వచ్చేటప్పటికి చున్నీ అండి. చూడండి, దుప్పట ఎంత క్లియర్గా ఉందో, చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి డార్క్ మెరూన్ షేడ్లో ఇచ్చారు. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇది వచ్చేటప్పటికి బాటము, దుప్పటా అండి. టాప్ అండ్ బాటమ్ కలర్ కాంబినేషన్లో దుప్పటా అయితే ఇస్తారు. ఇదిగోండి, స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇది వచ్చేటప్పటికి పటియాలా టైప్లో స్టిచ్చింగ్ చేయించుకున్నారు. చూడండి, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, రత్నావళి కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. చాలా క్లాస్గా ఉందండి, లుక్ అయితే మాత్రం అదిరిపోయింది. ఇదిగోండి, బాటమ్ వచ్చేటప్పటికి మనకి చక్కగా స్మాల్ డిజైన్ ఇచ్చారండి, తీగలతో డిజైన్ ఎక్సలెంట్గా ఉందండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సమ్మర్కి మంచి వేరింగ్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవన్నీ కూడా ఫోటో పిక్లో చూసారా ఎంత క్లాస్గా ఉందో. ఆఫీస్ పర్పస్ కానీ మనం స్టూడెంట్స్ colleges వేసుకు వెళ్ళడానికి కూడా ఈ డ్రెస్ మెటీరియల్స్ అనేవి ఎక్సలెంట్గా ఉండబోతున్నాయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. చూడండి, మిడిల్లో వచ్చేటప్పటికి ప్రింట్ వచ్చేటప్పటికి వైట్ కలర్ అండి. ఇవన్నీ కూడా జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఎక్సలెంట్గా ఉండబోతున్నాయి. ఇదిగోండి చున్నీ అండి. మనకి బాటమ్ వచ్చేటప్పటికి చక్కగా క్రీమ్ కలర్ బ్రౌన్ కలర్ డిజైన్లో ఇచ్చారండి. సేమ్ యాజ్ ఫోటో పిక్ ఇలా ఉంటుందండి. మనము టూ టైప్లో డ్రెస్ని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉండబోతున్నాయి చూడండి. మహారాణి పింక్ కలర్ కాంబినేషన్లో డిజైన్ ఇచ్చారండి. లీవ్స్ డిజైన్ ఇచ్చారు చూడండి. మనకి టాప్ బాటమ్ చున్నీ కూడా ఫోటోలో ఎలా కనబడుతుందో సేమ్ యాజ్ it is అలా ఉంటాయండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ సింగిల్ అయితే మాత్రం సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. మనము త్రీ అయితే ఆఫర్లో వచ్చేస్తున్నాయి. త్రీ డ్రెస్ మెటీరియల్స్ వచ్చి ఓన్లీ ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్కే వచ్చేస్తున్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి డార్క్ మెరూన్ షేడ్లో ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉందండి. వావ్, సూపర్ అండి. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి సమ్మర్కి మంచి డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా. ఫోటోలో కూడా చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయి. వీటిలో ఏవైనా నచ్చినట్లయితే మాత్రం వెంటనే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. గూగుల్ పే are PhonePe అండి. నెక్స్ట్ మోడల్ అండి. ఈ కలర్ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉండబోతుందండి. చూడండి, మనకి ఫ్లవర్ డిజైన్తో చక్కగా ప్రింట్ అవుట్లా ఉందండి. ఇది ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. బాటమ్ వచ్చేటప్పటికి మనకి స్ట్రైట్ లైన్స్తో ఇచ్చారు. డార్క్ కలర్ చార్ట్లో ఉందండి. చున్నీ అయితే ఇదిగోండి స్ట్రైట్ లైన్స్తో ఎంత బాగుందో చూడండి. వావ్, సూపర్ అండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి టొమాటో రెడ్ అండి. ఎక్సలెంట్గా ఉంది చూడండి. బాటమ్ వచ్చేటప్పటికి మనకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. వావ్, సూపర్ అండి. ఈ డ్రెస్ మెటీరియల్ యొక్క కాస్ట్ ఓన్లీ త్రీ వచ్చేటప్పటికి మనకి ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్కే వచ్చేస్తున్నాయి అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి స్మితా గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద మనకి ట్రయాంగిల్స్తో డిజైన్ ఇచ్చారండి. చూడండి, బాందిని డిజైన్ టైప్లో ఉంది. మనకి బాటమ్ వచ్చేటప్పటికి ఇదిగోండి చక్కగా జిగ్జాగ్ లైన్స్తో ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది. చున్నీ అండి ఇదిగోండి. వావ్, సూపర్ అండి. ఎంత బాగుందో చూడండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి చూడండి వైన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. మిడిల్లో వచ్చేటప్పటికి స్మాల్ డిజైన్ అండి. ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి ఫోటోలో ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుందండి. colleges పర్పస్కి అయితే మాత్రం office పర్పస్కి ఈ స్టిచ్చింగ్ చేయించుకుంటే డ్రెస్సెస్ ఎక్సలెంట్గా ఉంటాయండి. నెక్స్ట్ మోడల్ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. బ్లాక్ అనే వాళ్ళు చాలా మంది ఇష్టపడతా ఉంటారు కదండి. ఇదిగోండి మనకి dark colour plus light colour కాంబినేషన్లో ఇచ్చారు. బాటమ్ అయితే మాత్రం ఇదిగోండి ఇది ఇచ్చేటప్పటికి దుపట్టా అండి, బాటమ్ అండి. టాప్ అయితే మాత్రం టూ మీటర్స్ ఉంటుంది. బాటమ్ వచ్చేటప్పటికి టూ పాయింట్ ఫైవ్, దుపట్టా కూడా టూ పాయింట్ ఫైవ్లో ఉంటున్నాయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉండబోతున్నాయండి. బాటిల్ గ్రీన్ కలర్కి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్లో బాటమ్ ఇచ్చారండి. దుపట్టా కూడా ఇదిగోండి టూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఎక్సలెంట్గా ఉండబోతున్నాయండి. ఇదిగోండి ఫోటో పిక్లో ఎలా ఉంటుందో same as dress material మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే అలాగే ఉంటుందండి. ఈ డ్రెస్ మెటీరియల్ పిక్స్ కావాలంటే మాకు వాట్సాప్ గ్రూప్లో ఉన్నాయండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు జాయిన్ అవ్వండి. రీసెలర్స్కి అయితే మంచి యూస్ఫుల్ అవుతుందండి. ఆ గ్రూప్లో శారీస్ అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేప్పటికి బాతిక్ డిజైన్లో ఇచ్చారు. నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారండి. ఎక్సలెంట్గా ఉండబోతున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. వావ్, సూపర్ అండి.
ఈ డ్రెస్ మెటీరియల్లో last and final colour combination అండి. ఇదిగోండి, కనకాంబరం కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి, మనకి షిబోరి ప్యాటర్న్లో బాటమ్ ఇచ్చారు. చున్నీ కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉండబోతున్నాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో కలుద్దామండి. Thank you for watching video అండి.